హాయ్ అండి, welcome back to DutiSri Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ ఉప్మాలో కానీ దేనికైనా సరే పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఉండే పల్లీ చట్నీని తయారు చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో దీనికి కొన్ని టిప్స్ యూస్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ టిప్స్ ఫాలో అవుతూ ఈ పల్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. అంతే కదండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పల్లీ చట్నీ కోసం ఫస్ట్ మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి, సరిపోతుంది. తర్వాత మనం ఇక్కడ నేను 1 కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. వీటిని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి, లోపల ఉడకదనమాట, లోపల మంచిగా ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది చట్నీ చేసుకున్నప్పుడు. అందుకని సిమ్లో పెట్టుకొని బాగా లోపల వరకు కూడా ఫ్రై అయ్యే వరకు మనం ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక 20 to 25 minutes పట్టచ్చు, కానీ సిమ్లో పెట్టి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రై చేసుకున్న పల్లీల్ని ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ అదే బాండీలో మీ టేస్ట్కి సరిపడా మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిరపకాయలు, ఇక్కడ నేను ఒక కప్పుకి ఒక 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలని ఇదే కళాయిలో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా ఫ్రై అయిపోయినాయి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. పల్లీలు అన్ని మిరపకాయలు పూర్తిగా చల్లారిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో తీసుకుందాం.
పచ్చిమిరపకాయలు, పల్లీలు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వీటితో పాటుగా మనం ఒక కప్పు కొబ్బరి తురుమండి. కొబ్బరి తురుము బదులు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు. మనం పల్లీలు ఏ కప్పుతో అయితే మెజర్ చేస్తామో సేమ్ అంతే క్వాంటిటీలో కొబ్బరిని తీసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండుని ముందుగానే నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. ఇంత ఇంత అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకుంటే పులిసిపోయినట్టు వస్తుంది అనమాట. ఇంత అయితే సరిపోతుంది. దీన్ని కూడా వేసేసుకుందాం. దీనికి సరిపడా ఉప్పు నేను ఇంత అయితే వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. దీంతో పాటు ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, ఒక టిప్ లాగా అనుకోండి. ఇదంతా కూడా టేస్ట్ చాలా బాగుండటానికి జస్ట్ కొంచెం అంటే కొంచెం ఇంత పంచదారని కూడా యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేయటం వల్ల అన్ని టేస్ట్లు కరెక్ట్గా బ్లెండ్ అవుతాయి అన్నమాట. తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా వేసుకోవాలి. పలుకు అయితే అస్సలు ఉండకూడదండి, అదొకటి గమనించండి, అస్సలకి ఉండకూడదు. చాలా మెత్తగా వేసుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా ఉండాలి. పలుకుంటే తినేటప్పుడు నోటికి బాగోదండి, పప్పులు పప్పులుగా తగులుతూ ఉంటుంది. మెత్తగా సాధ్యమైనంత వరకు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఇంకో బౌల్లో తీసుకొని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కూడా వేసేసుకున్నాం కదా, ఇంతేనండి. ఎంతో టేస్టీగా చిన్న చిన్న టిప్స్ వాడితే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చట్నీని ఇలా వేడి వేడి ఇడ్లీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగా ఇంట్లో ట్రై చేసుకొని ఎలా కుదిరిందో ఆ రెసిపీని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాదండి, నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.